హాయ్, ఇండియన్ క్రికెట్ టీంలో అయితే చాలా పరిణామాలు జరుగుతూ ఉన్నాయి. అందులోనూ టెస్ట్కి అయితే చాలా పరిణామాలు విపరీతంగా జరిగిపోతూ ఉన్నాయండి. ఎందుకంటే ప్లేయర్స్ సరిగ్గా ఉండట్లేదు, ఇంజూరీ అవుతున్నారు. ఇంజూరీ అయిన తర్వాత ప్లేయర్ని మార్పులు చేర్పులు అనేవి చాలా ఉత్కంఠగా ఉంటుంది. ఆ మార్పులు చేసే విషయంలో చాలా అంటే మిగతా ప్లేయర్స్ని ఇబ్బంది కలిగించే విధంగా ఉంది. అలానే కొంతమంది ప్లేయర్స్కి చెప్పకుండానే వాళ్ళని డ్రాప్ చేస్తున్నారు. కారణం ఏంటో తెలియట్లేదు. వాళ్ళ తర్వాత రియాక్ట్ అవుతున్నారు ఆ ప్లేయర్స్. ఇలా రకరకాలుగా అయితే ఇండియన్ టెస్ట్ క్రికెట్లో అయితే చాలా జరుగుతూ ఉన్నాయి. రీసెంట్గా మనం చూస్తే ఇప్పుడు కొత్తగా కేఎల్ రాహుల్ థర్డ్ టెస్ట్కి అందుబాటులో ఉంటారన్నారు. కానీ అందుబాటులో లేకపోవడంతో దేవదత్ పడికలను అయితే తీసుకురావడం చూసాం. అతను అయితే ఆడించే ప్రయత్నం అయితే చేస్తున్నారు, చూద్దాం. కానీ ప్లేయింగ్ లెవెల్ ఉంటాడా లేదనేది చూడాలి. ఇంకపోతే తర్వాత వచ్చేసి కొత్తగా ఆకాష్ దీప్ అని కొత్త కుర్రాన్ని యాడ్ చేశారు. అతను యాక్చువల్గా ఆవేష్ ఖాన్ ప్లేస్లో తీసుకొచ్చారు. ఆవేష్ ఖాన్ ఏ తప్పు చేశాడని అతన్ని డ్రాప్ చేసి ఆకాష్ దీప్ని తీసుకొచ్చి పెట్టారనేది ఎవరికి అర్థం కావట్లేదు. ఎందుకంటే అతన్ని 2 టెస్టులు ఒక్క మ్యాచ్ కూడా ఆడించలేదు. అతని పర్ఫార్మెన్స్ బాగాలేదా ఏంటనేది ఎలా తెలుస్తుంది? అలానే దక్షిణాఫ్రికా టూర్కే తీసుకెళ్లారు మధ్యలో, అక్కడ ఆడించలేదు, ఇక్కడ ఆడించలేదు, అతన్ని మళ్ళీ డ్రాప్ చేశారు. అప్పుడు అతని కాన్ఫిడెంట్ దెబ్బతింటుంది కదా. మీరు అతన్ని కంటిన్యూషన్ చేయాల్సింది ఆకాష్ దీప్ని సడన్గా ఎందుకు ఇంక్లూడ్ చేయాల్సిన అవసరం వచ్చిందనేది $1 మిలియన్ క్వశ్చన్ అనమాట. ఇదే పాలిటిక్స్ అనిపిస్తుంది. ఇదే పాలిటిక్స్ అంటే ఏంటంటే డబ్బులు తీసుకొని ఈ వ్యాపారం చేస్తున్నారన్న డౌట్ అయితే వస్తుంది. ఎందుకంటే ఇంతకుముందు ఆ వ్యాపారం ఉండేది, ఇప్పుడు ఐపీఎల్ వచ్చినాకైతే కొంచెం టాలెంట్ని ఎంకరేజ్ చేసి కొంచెం బయటకు తెస్తున్నారు టాలెంట్ని అనుకున్నాము. కానీ ఇప్పుడు మళ్ళీ టెస్ట్ క్రికెట్లో చూస్తే అసలు అర్థం కాని విషయాలు అయితే చాలా జరుగుతూ ఉన్నాయి. సడన్గా శ్రేయస్ అయ్యర్ని అయితే డ్రాప్ చేశారు. అది డైరెక్ట్గా చెప్పలేదు, ఎవరికి చెప్పలేదు. డ్రాప్ చేశారు, ఏదో బ్యాక్ ఇంజూరీ అన్నారు. చూస్తే అది బ్యాక్ ఇంజూరీ లేదు, ఏం లేదు అతనికైతే. అతను క్లియర్గానే ఉన్నాడు. కానీ పర్ఫార్మెన్స్ 2 టెస్టులు పర్ఫార్మెన్స్ బాగాలేదు కాబట్టి డ్రాప్ చేసామని చెప్పుంటే డైరెక్ట్గా బాగుండేది. అతను కూడా మైండ్లో ఖచ్చితంగా ఓకే నేను వెళ్ళి రంజీ మ్యాచ్లు ఆడుకుని మళ్ళీ పర్ఫార్మ్ చేసి మళ్ళీ ఇండియన్ టీంలోకి వస్తానని వెళ్ళిపోయేవాడు. కానీ ఇలా అయితే సడన్గా అయితే ఎవరు చెప్పుకుని ఇలా అయితే డ్రాప్ అయితే చేస్తూ ఉన్నారు. అతని ప్లేస్లో దేవదత్ పడిక్కల్ అయితే రావడం చూసాం. ఇది ఇంకా మళ్ళీ ఇంకొక కొత్త కుర్రాన్ని ధ్రువ్ జురేల్ అని ఒకరిని తీసుకొచ్చారు కీపర్ ప్లేస్లో. కీపర్గా అయితే మరి రేపొద్దున కేఎస్ భరత్ 2 మ్యాచ్లు రాలేదు కాబట్టి అతను డ్రాప్ చేసి ధ్రువ్ జురేల్కి ఇస్తారా మరి చూడాలి. ఎందుకంటే అది కూడా ఆప్షన్ ఉంది. ఆల్మోస్ట్ ఆడించేలా కనిపిస్తున్నారు, ప్రాక్టీస్లో కూడా కనిపిస్తున్నాడు అతనైతే. ఇది ఓవరాల్గా అతని ఎక్స్పీరియన్స్ ఏం పెద్దగా ఏం లేదు, రంజీ మ్యాచ్లు కూడా పెద్దగా ఆడినట్టు ఏం కనిపించట్లేదు. ఇది ఓవరాల్గా చాలా జరుగుతూ ఉన్నాయి ఇలా అయితే. జురేల్కి అలానే కేఎస్ భరత్ కూడా చాలా వారైతే ఉంది ప్రస్తుతానికైతే. మరి జురేల్ వచ్చి ఆడి పర్ఫామ్ చేస్తాడేమో చూడాలి, మరి కీపింగ్ ఎలా ఉంటుందో చూడాలి. మరి అతనైతే కేఎస్ భరత్ కీపర్ పరంగా బాగానే ఇంప్రూవ్ అయ్యాడు. కానీ బ్యాటింగ్ పరంగా అయితే కొంచెం స్టార్టప్లు వచ్చినప్పటికీ వాటిని పెద్ద నాకులుగా అంటే కొంచెం హండ్రెడ్స్ 150లు అయితే చేయలేకపోతున్నాడు, అతని నుంచి అయితే రావట్లేదు. మరి చూడాలి, మరి వచ్చిన అవకాశం నెక్స్ట్ థర్డ్ టెస్ట్కి మరి ఎంపిక చేస్తారో లేదో అదొక క్రాస్ మార్క్గా ఉంది. ఎందుకంటే ధ్రువ్ జురేల్కి ఇస్తారా లేకుంటే ఇంకొక మ్యాచ్ ఛాన్స్ అయితే కేఎస్ భరత్కి ఇస్తారనేది చూడాలి. వీళ్ళిద్దరి మధ్య ఎలా ఉంది.
ఇంకపోతే ఇంకా సర్ఫరాజ్ ఖాన్కి అయితే ఒక మంచి అవకాశం వచ్చేలా కనిపిస్తుంది. ఎందుకంటే డైరెక్ట్ ప్లేయింగ్ లెవెల్లోకి వచ్చే అవకాశం అయితే క్లియర్ కనిపిస్తుంది. ఎందుకంటే థర్డ్ టెస్ట్కి రూల్ అవుట్ అయిన కేఎల్ రాహుల్ ప్లేస్లో అయితే ఖచ్చితంగా అతను ఆడిస్తారు. ఆల్రెడీ శ్రేయస్ అయ్యర్ కూడా లేడు కాబట్టి ఆటోమేటిక్గా అయితే సర్ఫరాజ్ ఖాన్కి అయితే ఛాన్స్ అయితే వస్తుంది. ఎందుకంటే కేఎల్ రాహుల్ అలానే శ్రేయస్ అయ్యర్ ఇద్దరు ఉండరు కాబట్టి రజత్ పటిదారు అలానే సర్ఫరాజ్ ఖాన్ ఇద్దరు అయితే ఆడతారు. అలానే డెబ్యూ కూడా సర్ఫరాజ్ ఖాన్కి కాబోతుంది ఈ మ్యాచ్ అయితే. ఇది ఇలా ఉంది. ఇంకపోతే చాలా దుమారం రేగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఏదైతే స్పిన్ ట్రాక్ల మీద మన వాళ్ళు సరిగ్గా ఆడలేకపోతున్నారు. ఫాస్ట్ బౌలింగ్ బాగా ఆడినప్పటికీ ఒకప్పుడు ఇండియన్ టీం అంటేనే స్పిన్నర్కి అడ్డా, ప్రతి ఒక్కరు కూడా స్పిన్నర్ని సునాయాసంగా ఆడేవాళ్ళు. కానీ ఇప్పుడైతే మన వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. రోహిత్ శర్మ కావచ్చు, విరాట్ కోహ్లీ కావచ్చు, కొంచెం శ్రేయస్ అయ్యర్ బాగా ఆడుతున్నప్పటికీ కేఎల్ రాహుల్ మిగతా వాళ్ళు కొంచెం అయితే ఇబ్బంది అయితే పడుతున్నట్టు అయితే క్లియర్గా తెలుస్తుంది. ఈ ఇబ్బందిని అయితే అధిగమించడానికి అయితే రంజీ మ్యాచ్లు ఆడాలని అని అయితే చెప్పడం చూస్తున్నాం. కొత్తగా బీసీసీ అయితే అనౌన్స్ చేస్తుంది. అలానే మన ఇషాన్ కిషన్ కూడా రంజీ మ్యాచ్లు ఆడమని చేస్తే అతనైతే రంజీ మ్యాచ్లు ఆడకుండా అతను ఏదో కొంచెం రెస్ట్ కావాలని, కొంచెం మెంటల్ ప్రెషర్ ఉందని అతనైతే రెస్ట్ తీసుకుంటా అన్నాడు. కానీ అతను రెస్ట్ తీసుకోకుండా ఎంఐకి ముంబై టీంకి సంబంధించిన హార్దిక్ పాండ్యా కెప్టెన్ తోటి అయితే అక్కడ గ్రౌండ్లో అయితే మ్యాచ్ ప్రాక్టీస్ అయితే చేస్తున్నట్టు తెలిసింది. దాని కారణంగా అయితే కొంచెం గట్టిగానే స్పందిస్తుంది బీసీసీఐ. ఖచ్చితంగా ఎవరైతే రెస్ట్ ఇస్తున్నామో ప్లేయర్స్కి, అంటే టీంలో ఆడట్లేదో మెయిన్ ప్లేయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఖచ్చితంగా వెళ్ళి రంజీ మ్యాచ్లు ఆడి అక్కడ మళ్ళీ కొన్ని మ్యాచ్లు అయితే ఆడాల్సి ఉంటుందని అయితే చెప్పడం చూస్తున్నాం. ఆ రకంగా చూసుకుంటే ఇప్పుడు శ్రేయస్ అయ్యర్ కావచ్చు, కేఎల్ రాహుల్ కావచ్చు, లేకుంటే నెక్స్ట్ దీని ముందు చాలామంది ప్లేయర్స్ ఉన్నారు, సూర్యకుమార్ యాదవ్ కావచ్చు, వీళ్ళందరూ కూడా మళ్ళీ రంజీ మ్యాచ్లు ఆడాల్సిందే. ఆడకుండా మీరు మ్యాచ్లు వచ్చి డైరెక్ట్గా ఆడతానంటే ఒప్పుకోము అని అయితే చెప్పడం చూస్తున్నాం. బీసీసీఐ అయితే అది వాళ్ళు కొంతమంది ప్రతినిధులు అయితే మరి ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూడాలి. ఎందుకంటే ఐపీఎల్ వచ్చినాకైతే చాలామంది వరకు ఈ రంజీ మ్యాచ్లు అయితే ఆడట్లేదు. మెయిన్ ఇండియా ప్లేయర్స్ ఎవరు కూడా రంజీ మ్యాచ్లు వెళ్ళి ఆడిన దాఖలాలు అయితే మనకైతే కనిపించట్లేదు. సీనియర్ ప్లేయర్ అయితే ఎవరైతే ఉన్నారో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ వీరైతే పెద్దగా ఆడింది ఏం లేదు. కానీ రహానే, పుజార్ లాంటి వాళ్ళు కూడా రెగ్యులర్గా వాళ్ళు అయితే రంజీ మ్యాచ్లు ఆడుతూ ఉంటూ కనిపించే వాళ్ళు మనకైతే. ప్రస్తుతానికి ఉన్న ఈ టీంలో ఉన్న ఏ ప్లేయర్ కూడా అయితే రంజీ మ్యాచ్లో వెళ్ళి ఆడట్లేదు. రెస్ట్ పేరు చెప్పి సరదాగా ఉంటున్నారు. కానీ మళ్ళీ ఇండియా మ్యాచ్లు ఇండియాలోకి లేకుంటే ఐపీఎల్ చూసి వాళ్ళని సెలెక్ట్ చేయడం తప్ప రంజీ మ్యాచ్లు వెళ్ళి ఆడే ప్రయత్నం అయితే వాళ్ళు అయితే చేయట్లేదు. కానీ ఇప్పుడైతే ఖచ్చితంగా ఒక స్ట్రాంగ్ డెసిషన్ అయితే బీసీసీఐ తీసుకోబోతుందని అయితే తెలుస్తుంది క్లియర్గా. ఖచ్చితంగా ఎవరైతే ప్లేయర్ని డ్రాప్ చేస్తున్నారో వాళ్ళైతే మళ్ళీ వెళ్ళి ఫిట్నెస్ సంపాదించి రంజీ మ్యాచ్లు కొన్ని మ్యాచ్లు అయితే వాళ్ళ వాళ్ళ రాష్ట్రాలకే అయితే ఆడాల్సి ఉంటుందని అయితే క్లియర్గా చెప్తున్నారు. ఇలా ఆడితే ఏమవుతుందంటే స్పిన్ మనం మన ఇండియాలో స్పిన్ ట్రాక్లు కాబట్టి ఎక్కువ రంజీ మ్యాచ్లు ఆడితే నెక్స్ట్ ఇండియా మ్యాచ్లు ఆడే టైంలో అయితే ఇలాంటి ఇబ్బంది అయితే ఉండదని అయితే వాళ్ళు భావిస్తున్నారు. ఇది మరి చూడాలి, రంజీ మ్యాచ్లు అయితే ఖచ్చితంగా ఆడాల్సి ఉంటుంది. ఇది కొంతమందికి ప్లేయర్స్కి అయితే నచ్చట్లేదు మరి, ఎందుకంటే కృణాల్ పాండ్యా లాంటి వాళ్ళు, ఇప్పుడు ఇషాన్ కిషన్ వెళ్ళకపోవడం అనేది, సూర్యకుమార్ యాదవ్ లాంటి వాళ్ళు ఇంతకుముందు వాళ్ళందరూ రంజీ మ్యాచ్లు ఆడి ఇక్కడికి వచ్చారు కాబట్టి వాళ్ళైతే ఖాళీ ఉన్నప్పుడు ఖచ్చితంగా రంజీ మ్యాచ్లు వాళ్ళ రాష్ట్రాలకు ఆడమని అయితే గట్టి వార్నింగే ఇస్తుంది మరి బీసీసీఐ. మరి ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూడాలి.
చూడాలి ఎంతవరకు వర్కౌట్ అవుతుందో. మరి ఈ మ్యాచ్ ప్లేయింగ్ 11 ఒకసారి మనం చూద్దాం. ఒకసారి మన rohitsharma captaincy ఉంటాడు ఓపెనింగ్గా, అలానే జైస్వాల్, గిల్లు, తర్వాత వచ్చేసి రజత్ పటిదార్, సర్ఫరాజ్ ఖాన్, ఆ తర్వాత వచ్చేసి రవీంద్ర జడేజా, కేఎస్ భరత్ కానీ లేకుంటే ధ్రువ్ జురేల్ కొత్తగా ఇంక్లూడ్ చేశారు కాబట్టి అతను ఎవరో ఒకరినైతే ఇంక్లూడ్ చేసే అవకాశం మీద కనిపిస్తుంది. ఆ తర్వాత రవిచంద్ర అశ్విన్ ఉంటాడు. ఇక్కడ ఇంకొకటి ఉంది, మరి కుల్దీప్ యాదవ్ వచ్చాడు కాబట్టి కుల్దీప్ యాదవ్ని తప్పిస్తారా అక్షర్ పటేల్ని తప్పిస్తారా అనేది క్లారిటీ లేదు. ఎందుకంటే రవీంద్ర జడేజా ఇంక్లూడ్ అయ్యాడు కాబట్టి కుల్దీప్ యాదవ్ ఉంటాడా లేకుంటే అతను ఉంటాడా అనేది మనకైతే క్లారిటీ లేదు. మరి చూడాలి. ఎందుకంటే మీరు అశ్విన్ రవీంద్ర జడేజాని ఆడిస్తే ఒక్కరిని ఆడించాలి ఉంటుంది, కుల్దీప్ యాదవ్నా అక్షర్ పటేల్నా అని. మరి ఎవరిని తీసుకుంటే చూడాలి, వాళ్ళిద్దరు అయితే క్రాస్ ఉంటుంది. ఇక్కడ కూడా కేఎస్ భరత్, ధ్రువ్ జురేల్ దగ్గర ఒకళ్ళైతే ఆడించే ప్రయత్నం అయితే ఉంటుంది. ఇంకా ఫాస్ట్ బౌలింగ్లో లాస్ట్ 11, 10లో వచ్చేసి ఇంకా బుమ్రా వచ్చి అలానే సిరాజ్ అయితే ఉంటారు. ఇది ఓవరాల్గా ముగ్గురు స్పిన్నర్లు అయితే కనిపించేలా కనిపిస్తున్నారు. ఒకరు వచ్చేసి రవీంద్ర జడేజా, అశ్విన్, అలానే అక్షర్ పటేల్ అయితే ఈ ముగ్గురు ఉండేలా కనిపిస్తున్నారు. ఫాస్ట్ బౌలింగ్ వచ్చేసి సిరాజు అలానే బుమ్రా అయితే కనిపిస్తున్నాడు. ఇది ఓవరాల్గా ఇలా అయితే టీం అయితే ఉండే అవకాశం కనిపిస్తుంది. ఇది మరి చూద్దాం రేపు మ్యాచ్లో టీం ఎలా ఉంటుందో. మరి కేఎస్ భరత్ను ఆడిస్తారా, చాలా ఉత్కంఠ కలుగుతుంది. ఇదే మీ విషయం అనమాట. కేఎస్ భరత్ను తప్పించి ధ్రువ్ జురేల్ని ఆడిస్తారా? రెండోది వచ్చి సర్ఫరాజ్ ఖాన్ డెబ్యూ చేయబోతాడు, 100% డైరెక్ట్గా 11లో అయితే ప్లేస్ వస్తుంది. మరి అతన్ని ఎంతవరకు ప్రూవ్ చేసుకుంటాడు, ఎందుకంటే కొన్ని వేల రన్స్ అయితే రంజీ ట్రోఫీల్లో మా అతను అయితే డొమెస్టిక్లో పర్ఫామ్ చేయడం చూసాం. సర్ఫరాజ్ ఖాన్కి అయితే ఎట్టకేలకైతే అతనికైతే ప్లేస్మెంట్ వచ్చింది. చూద్దాం మరి అతను ఎంతవరకు పర్ఫామ్ చేస్తాడో. మరి జురేల్ కూడా వచ్చిందంటే ఇద్దరు డెబ్యూలు ఒకేసారి జరిగిద్ది ఈ టెస్ట్ మ్యాచ్లో అయితే.
వీడియో నచ్చితే ఎన్ఎన్ఎం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.